హాయ్ గైస్, నమస్తే. Welcome back to our channel Explore with Veda. Sirisha గారి దగ్గర నుంచి వీడియో చూసి చాలా రోజులు అయిపోయింది. చాలా మంది చాలా తక్కువ బడ్జెట్ కావాలనుకున్న వాళ్ళు కానీ, డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మిస్ అవుతున్నారు అనిపించింది నాకైతే. అండ్ ఈసారి దసరా దీపావళికి కొత్త సేల్ తో అండ్ కొత్త కలెక్షన్స్ మీ ముందుకైతే వచ్చేసాం. PHSB కలెక్షన్స్ అండి. సో మీకు అందరికీ తెలుసు, సవేరా హాస్పిటల్ దగ్గర ఇంట్లో శారీస్ అంటే బాగా ఫేమస్. అవునా?
అవునవును వేద గారు, అవును.
సవేరా హాస్పిటల్ దగ్గర శారీస్ వేద గారు అని ఫోన్ చేస్తారు చాలా మంది.
అవునవును.
సో అక్కడికి వచ్చేసామండి. బట్ కాకపోతే ఈసారి ఏంటంటే మనం లాస్ట్ టైం అపార్ట్మెంట్స్ చూపించాం, అపార్ట్మెంట్ లో ఇంట్లో సేల్ చేసేవాళ్ళు అనమాట. ఈ రోజు ఇక్కడ సవేరా హాస్పిటల్ దగ్గర నీరు ప్రతి పార్క్ బ్యాక్ సైడ్ లో మనకు ఒక షాప్ తీసుకున్నారు. సో వచ్చే వాళ్ళకి ఇంకా డిస్కంఫర్ట్ ఉండొద్దు అనే ఉద్దేశంతోనే, కాకపోతే ఇల్లులో ఇంట్లో కూడా సరిపోవట్లేదు వచ్చిన కస్టమర్స్ కి అనే ఆ థాట్ తో ఇక్కడ ఒక షాప్, ఒక రూమ్ అయితే తీసుకున్నారు షాప్ కి.
ఆ, ఇంకా అవునవును వేద గారు.
వాళ్ళే ఇంకా పెట్టారనమాట.
అవునవును, ఈరోజు
సో ఎక్కడ మన లొకేషన్ ఎగ్జాక్ట్ గా ఇక్కడ వస్తుంది, ఇక్కడ బ్యాక్ సైడ్.
మీరు పెడితే బ్యాక్ సైడ్ వేద గారు, Back side what
so ఇక్కడ పెద్ద ఒక వాటర్ tank ఉంటుంది. వాటర్ ట్యాంక్ డెడ్ ఆపోజిట్ లోని షాప్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా అడ్రస్ చెప్తాను. లాస్ట్ టైం మనం అన్ని బిలో థౌసండ్ తీసుకొచ్చాము, అన్ని
some below thousand ఉన్నాయి లాస్ట్ టైం. ఇప్పుడైతే మొత్తం ఫెస్టివల్ కలెక్షన్ వేద గారు.
ఫెస్టివల్ కలెక్షన్ తీసుకొచ్చాం. అంటే మనం డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయి కానీ
డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయి up to three thousand five hundred వరకు.
three three thousand five hundred వరకు ఉన్నాయి.
ఉమ్.
సో ఇకపోతే అన్ని చూసేద్దాం ఒక్కొక్కటి. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం మనం మీరు చెప్పారు కదా, విత్ ఇన్ టెన్ కిలోమీటర్స్ వరకు మనం హోమ్ డెలివరీ ఇస్తున్నాము, అది రన్ చేస్తున్నారు ఇంకా కూడా.
అవునవును అవునవును రన్ చేస్తాం వేద గారు.
సో ఇంకెందుకండి, మంచి కలెక్షన్ మీరు తీసుకోవాలంటే ఇంత లాంగ్ వచ్చే పని ఎలా అంటే చాలా మంది లాంగ్ లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం లేకోకుండా తను హోమ్ డెలివరీ పంపిస్తున్నారు.
అవునవును వేద గారు.
సో మీరు కరెక్ట్ గా నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఇక I mean late చేయకుండా స్టార్ట్ అయిపోతే ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో వన్ బై వన్ కలెక్షన్ చూపించేస్తాను. సో శిరీష గారు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం.
ఫైవ్ హండ్రెడ్ నుంచి వేద గారు, ఫైవ్ హండ్రెడ్ డైలీ వేర్.
ఫైవ్ హండ్రెడ్ నుంచి. సో ఇవన్నీ డైలీ వేర్ బేసెస్ లోనండి.
అవును వేద గారు.
సో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి శారీస్. ఇక్కడైతే మీకు బ్రాసో బార్డర్ శారీ అంతా కూడా మొత్తం ఇలాగా ఫ్లోరల్ తో వచ్చేస్తుంది. ఫ్లోరల్ గా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంది అంతా కూడా అంతా కూడా.
డిజిటల్ అవును వేద గారు.
సో ఇవి కూడా మనం హోమ్ డెలివరీ ఇస్తున్నాం. మనము five hundred rupees budget తీసుకున్నా కూడా హోమ్ Sari అంతా చూడండి ఈ విధంగా ఉంటుంది.
Home delivery five hundred rupees home delivery.
విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ లో కూడా మనకి ఏంటంటే ఈ విధంగా డిజైన్ వచ్చేస్తుంది మొత్తం. ఇలా చూడండి, ఎయిటీ మీటర్స్ బ్లౌజ్ వస్తుందండి. సో దీంట్లో మీకు చాలా కలర్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా.
చాలా కలర్స్ అయితే
సో మీరు ఇట్లా శిరీష గారి నెంబర్కి వాట్సాప్ చేసి అట్లా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్ లో మాకు శారీ కావాలి అంటే మీకు ఫొటోస్ పెడతారు, దాన్ని బట్టి మీరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. So five hundred rupees with free delivery అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ లో వాళ్ళు ఎక్కడైనా సరే, ఏ ఊరు నుంచి అయినా సరే విత్ ఇన్ టూ డేస్ లో మీకు డెలివరీ వచ్చేస్తుంది. బుక్ చేసుకోండి. సో ఇక ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ అన్ని ఫెస్టివల్ కలెక్షన్ వరకు అన్ని చూపిస్తాం కాబట్టి స్కిప్ చేయొద్దు, అన్ని చూడండి. అలా కొత్తగా మన ఛానల్ చూస్తే ఏం చేయాలి తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లో ఫ్రీ షిప్పింగ్ లో టస్సర్ సిల్క్ లో ఫ్యాబ్రిక్ విత్ డిజిటల్ ప్రింట్ అండి. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి చిన్న బార్డర్ తెచ్చి హైలైట్ చేశారు. విత్ టాజిల్స్ కూడా వస్తాయి. టాజిల్స్ ఇన్ సెన్స్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది పళ్ళు మనకు. ఇలా చూడండి, ఇలా వస్తుందండి మొత్తం పళ్ళు అంతా కూడా. సో ఈ సారీ మనకు ఎయిట్ ఫిఫ్టీ, టూ కలర్స్ మన దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్ అలాగే ఈ కలర్ అండి. సో మీకు ఇది డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్, ఇలాగా ఆ డిజైన్ మారుతుంది, flower design like leaf design ఇలా అయితే వస్తున్నాయి.
design
సో మనకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి ఇది.
అదే టస్సర్లోనే ఇది వేరే ప్యాటర్న్ వేద గారు.
ప్యాటర్న్ సేమ్ బడ్జెట్ లోనా?
సేమ్ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, టస్సర్ ఫ్యాబ్రిక్ లో. వావ్, ఇది చాలా బాగుందండి. ఇంకా షైనీ లుక్ వచ్చింది ఇది.
అవును వేద గారు. షైనీ.
ఇది అదే ఇది డిజిటల్ ప్రింట్ అయిపోయింది, అది డిఫరెంట్ లుక్ తీసుకొచ్చేసింది.
అవునవును.
బట్ ఇది నార్మల్ ఎథనిక్ స్టైల్లో వచ్చేస్తుంది అంతా కూడా.
ఎత్నిక్ స్టైల్. అవును వేద గారు.
చూడండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి ఈ సారీస్, చాలా బాగున్నాయి.
ఎయిట్
ఇలా ఉంది చూడండి మొత్తం అంతా కూడా పళ్ళు పార్ట్ అండ్ శారీ పార్ట్ అయితే ఇలా వస్తుంది. సో అఫిషియల్ యూజ్ కి చాలా బాగుంటుంది. సో ఫెస్టివ్ కలెక్షన్ అనే కాదు, డైలీ వేర్ బేసిస్ లో మీరు ఆఫీస్కి వెళ్ళే ఉమెన్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు డిఫరెంట్ గా డిఫరెంట్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ మీరు బుక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మొత్తం డ్యూయల్ బార్డర్, లైక్ పైన బార్డర్ ఉంది, కింద బార్డర్ ఉంది, బాడీ పార్ట్ అంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్ తో వచ్చేసింది.
ఇందులో
సో టసర్ సిల్క్ ఎయిట్ ఫిఫ్టీ, దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
ఒక్కటి ఒక్కటే ఉంది వేద గారు. ఈ టూ కలర్సే ఉన్నాయి ఇందులో.
ఈ కలర్ చార్ట్ ఉంది, అవునా? Okay, so eight fifty free shipping అండి. నెక్స్ట్ అండి, ఈ శారీస్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. I think ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా.
ట్రెండింగ్ ఐటమ్ వేద గారు.
సో అప్పుడు అప్పుడు ఎలా తెప్పించే వాళ్ళు ఇప్పుడు కూడా అదే కనిపిస్తుంది మీ టేస్ట్ లో.
అవునవును అవునవును వేద గారు. <laughs> Thanks వేద గారు.
so ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. సో ఈ విధంగా సిల్వర్ స్ట్రిప్స్ వచ్చేస్తాయి. ఈ శారీ వచ్చేటప్పటికి స్పెషాలిటీ ఏంటంటే, సో ఇలా చూడండి, చాలా వెయిట్ లెస్ అయితే ఉంది. అలాగే మీకు అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చేస్తాయి, లైట్ షేడ్ తో చాలా ప్రిటీగా ఉంది శారీ, క్లాసీ డిజైన్ అని చెప్పొచ్చు. సో ఎక్కడైనా పార్టీస్ కానీ ఫ్యాన్సీ ఐటమ్ కావాలనుకున్నప్పుడు, సో సింపుల్ వేర్ లో మనం కావాలనుకున్నప్పుడు డెఫినెట్లీ చాలా బాగా కనిపిస్తుంది ఈ శారీ. చక్కటి టాజిల్స్ అయితే వచ్చేస్తాయి పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ సిల్వర్ లైన్స్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ పైన ఇలా వచ్చేస్తుంది అండి. ఫ్యాబ్రిక్ ఏంటండి చాలా స్మూత్ ఉంది.
ఇది జార్జెట్ జార్జెట్ ఫ్లోరల్ వచ్చేస్తుంది.
జార్జెట్ జార్జెట్ పైన ఇట్లా ఫ్లోరల్ వచ్చేస్తుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో మీకు త్రీ కలర్స్ అంటే ఆల్రెడీ టూ సోల్డ్ అవుట్ అయిపోయినాయి స్టాక్ రాగానే. సో ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి త్రీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఆనియన్ పింక్ షేడ్ ఒకటి వస్తుంది, యాష్ షేడ్ ఒకటి వస్తుంది. సో థర్టీన్ ఫిఫ్టీ అండి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శిరీష గారు, ఏంటిది? మామూలు fabric Banarasi, Banarasi georgette mix ఉంది.
Banaras Banaras georgette mix వస్తుంది. బెనారస్ Banarasi
బనారసి జార్జెట్, జార్జెట్ పైన బనారసి వర్క్ అని చెప్పొచ్చు. okay, super party wear అండి. ఇప్పుడు అసలైన party wear ethnic style start అయిపోయింది. So two thousand one fifty rupees లో వస్తుంది ఇది. దీంట్లో మీకు కలర్ చార్ట్ అయితే అద్భుతంగా ఉందండి. దాదాపు పది కలర్స్ పైన అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఇష్టమైన కలర్ ఓపెన్ చేశాను. మంచి లావెండర్, లావెండర్ ఇయర్. మీరు ఇంకా లావెండర్ కొనలేదంటే వెంటనే బుక్ చేసేయండి. సో మళ్ళీ స్టాక్ అయిపోతుంది, ఎందుకంటే బాగా డిమాండ్ ఉన్న కలర్ ఇది, డిమాండ్ ఉన్న కలర్.
డిమాండ్ కలర్.
సో చూడండి, స్మాల్ స్మాల్ బుటాస్ తో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా వచ్చింది, చాలా సాఫ్ట్ గా ఉంది. మోరో నేను నేను బెనారస్ లో లైక్ ఎక్కువ హార్డ్నెస్ వస్తుందేమో ఈ వర్క్ అని అనుకున్నాను, కానీ చాలా సాఫ్ట్ గా వచ్చింది ఇది.
చాలా స్మూత్ పళ్ళు పళ్ళు చాలా గ్రాండ్గా వస్తుంది వేద గారు, రిచ్ లుక్ వస్తుంది.
అండ్ పళ్ళు వచ్చేటప్పటికి చూపిస్తాను మీకు. ఇది చూడండి, రిచ్ లుక్ పళ్ళు, రిచ్ వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించండి ఒకసారి.
బ్లౌజ్ వచ్చి బుట్టాస్ వచ్చి ఇట్లా వస్తుంది వేద గారు.
ఆహా, ఒక సెల్ఫ్ లోనే, సెల్ఫ్ ఆపోజిట్ సెల్ఫ్ లో వచ్చేసింది.
సెల్ఫ్ లోనే వస్తుంది, బుట్టాస్ వస్తుంది.
ఇలా బుటాస్ వచ్చేసాయి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. కలర్స్ అయితే టెన్ పైననే ఉన్నాయి. సో కొన్ని చూపిద్దాం వీటిల్లో. సో అన్ని సస్పెన్స్ లో పెడదాం కొన్ని. సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో మీ ఇంటి వరకు అనంతపూర్ లోకల్ అయితే సో మీరు ఇంటి వరకు తెప్పించేసుకోవచ్చు. రాలేని వాళ్ళు మీకు నచ్చినది ఏదైనా ఉన్నట్లయితే బుక్ చేసేసుకొని తెప్పించుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా అద్భుతంగా ఉంది. Two thousand one fifty with free shipping లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ అండి బెనారసి శారీస్ లోనే ఇక్కడ చూడండి, శారీ అంతా కూడా మనకు ఈ విధంగా జిగ్జాగ్ స్టైల్లో వస్తది. సో కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాదు, ఉన్న ఉన్న కలర్స్ లోనే ఆ కాంబినేషన్ సెట్ చేస్తారు చూడు, ఆ కాంబినేషన్ హైలైట్ అవుతాయి అన్నట్లు.
ఆపోజిట్ కాంబినేషన్. అవునవును,
ఇంకా ఇలా చూడండి, శారీ అంతా ఇలాగా షార్ట్ బార్డర్ వచ్చేసి మొత్తం బెనారసి వీవింగ్ అయితే లైక్ మీనాకారి వీవింగ్ వస్తది. అండ్ టూ థౌసండ్ రూపీస్ అండి ఈ శారీ. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఇలా వస్తుంది అండి పళ్ళు. టూ థౌసండ్ రూపీస్ ఓన్లీ అండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, చూపేయండి ఒకసారి.
కలర్ చార్ట్ ఉంది వేద గారు.
ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కాంబినేషన్స్ చూడండి, మీకు నచ్చిన కాంబినేషన్ మీరు పిక్ చేసుకోవచ్చు.
టూ టూ పీసెస్ ఉన్నాయి వేద గారు ఈ మోడల్లో.
టూ టూ ఓకే, అవునా? ఓకే,
ప్రతి శారీ టూ టూ పీసెస్ ఉన్నాయి.
ఆహా
ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది వేద గారు, ఇట్లా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా ఒక కొన్నిటికి ఆపోజిట్ వస్తుంది, కొన్ని రన్నింగ్ ఆపోజిటా?
ఇది లేదు లేదు ఆపోజిట్ బ్లౌజ్, దీనికి కూడా opposite blouse
Okay, wow, super. Sequence blouse ఇచ్చాడు దీనికి, చాలా బాగుందండి.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇట్లా సీక్వెన్సీ బ్లౌజ్ వస్తుంది ఆపోజిట్ లో, one metre blouse.
వన్ మీటర్ వస్తుంది.
Wow, super rich look ఉంటుంది. టూ థౌజండ్ రూపీస్ లోనే ఇంకా పండగ అంతా మీ చీరలోనే దాగి ఉన్నట్లు తీసి క్రియేట్ చేసుకోవచ్చు. అవుట్ఫిట్ వచ్చేటప్పటికి కలర్ చార్ట్ అవైలబిలిటీలోని చూడండి ఒకసారి. సో గైస్ నెక్స్ట్ సారీ అండి, నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్యాన్సీ ఐటమ్, మనకు ఫ్యాబ్రిక్ వచ్చేది సాఫ్ట్ సిల్క్ అలా వస్తుంది విత్ చెక్స్. చెక్స్ పైన కూడా మళ్ళీ మీకు ఈ విధంగా డిఫరెంట్ డిజైన్ తో తీసుకొచ్చేసారండి. బార్డర్ వచ్చేటప్పటికి మనకు కొంచెం టైప్ ఆఫ్ యాంటిక్ స్టైల్లో మనకు కనిపిస్తుంది చూడడానికి. సో ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అనమాట, ఫ్రీ షిప్పింగ్. సో మీకైతే బ్లాక్ పీస్ అయితే ఓపెన్ చేశాను. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇంకా అవైలబిలిటీలో ఉంది. వెయిట్లెస్ అయితే ఉంది సారీ. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా చూడండి, ఇలా ఇలా వస్తుందండి పళ్ళు ఈ విధంగా ఇలా అనమాట, ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది, సిల్క్ ఫ్యాబ్రిక్స్ లో ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇది. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
free ship
కలర్స్ బాగున్నాయి, డిఫరెంట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్.
డిఫరెంట్ ఉన్నాయి వేద.
మనం లాంగ్ డిస్టెన్స్ చూస్తే ఎంత బాటిక్ ప్రింట్ లాగా అనిపిస్తుంది డిస్టెన్స్ నుంచి చూస్తే, చాలా బాగుంది.
అవునవును వేద,
నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ ఐటమ్ అంతా కూడా. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. నెక్స్ట్ అండి, I think ఇది కొంచెం డిఫరెంట్, అనంతపూర్ లో ప్రజెంట్ ఇది స్టాక్.
అవునవును వేద గారు.
మైసూర్ సిల్క్ ఎప్పుడు ఉండేది.
మైసూర్ సిల్క్ యాక్చువల్గా బెంగళూరు చాలా ఫేమస్ వేద గారు.
ఓకే, యా,
బెంగళూరులో చాలా ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ hundred నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఇది సెమీ మైసూర్ సిల్క్ అనమాట.
సెమీ ప్యూర్ లో కాకుండా సెమీ వస్తుంది.
ఆ ప్యూర్ లో కాకుండా సెమీ మైసూర్ సిల్క్ వస్తుంది.
సాఫ్ట్ గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం తీసుకొచ్చేసారండి. సో మీకు ఫ్యాబ్రిక్ ఇంకా అంతే, ఇంక చెప్పవసరం లేదు. మాకు పట్టు స్టైల్ ఎలా ఫీలింగ్ వస్తుందో ఆ ఫీలింగ్ వస్తుంది టచ్ చేస్తుంటే.
అదే అవును.
శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ వచ్చారనమాట. అలాగే రిచ్ పళ్ళు, ఇలా పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ అండి, ఇలా కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఎంత పెట్టారండి cost?
Two thousand two hundred Veda గారు, two hundred
Two thousand two hundred rupees ఇప్పుడు మనకు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది PHBSB కలెక్షన్ లో. సో ఈక్వల్ టు ఇక అంటే పట్టులో మనకు ప్యూర్ పట్టు ఇమిటేషన్ ఎలా వస్తుందో ఆ టైప్ లో మైసూర్ సిల్క్ లో ఇమిటేషన్ చెప్పొచ్చు.
అలా వస్తుంది సేమ్ ఇమిటేషన్ టూ థౌసండ్ అది సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ కూడా ఉన్నాయి కదా, స్టార్ట్ అవుతాయి.
టూ థౌసండ్ అంటే మామూలుగా ప్యూర్ అయితే ఎంత ఉంటుంది మైసూర్ సిల్క్? సిక్స్ టు సెవెన్ నుంచి స్టార్ట్ అవుతాయి. Okay okay two thousand two hundred rupees లో అండి.
అందులో
సో చూడండి కలర్ చార్ట్ ఒకసారి, ఆపోజిట్ బార్డర్, ప్లెయిన్ మొత్తం శారీ అంతా. ఈ లుక్ మాత్రం నిజంగా షైనీగా చాలా బాగుంది శారీ. చూడండి ఒకసారి, బాబా మైసూర్ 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 పక్కలా కరిగిపోయేలాగా అంత సాఫ్ట్ గా అంత చక్కగా ఉందో. Two thousand two hundred rupees అన్ని ప్రజెంట్ ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీరు ఈ ఫ్యాబ్రిక్ కోసం వెతుకుతున్నట్లయితే మీరు వెంటనే బుక్ చేసుకోండి. చాలా తక్కువ మంది దగ్గర ఉంది మైసూర్ సిల్క్ ప్రజెంట్ వచ్చేసి.
అవునవును వేద గారు.
నెక్స్ట్ ఐటమ్ అండి, డిజిటల్ ప్రింట్స్ లో ఫ్యాన్సీ శారీ అండి ఇది. సో ఈ పైన చూసారా మొత్తం ఇది చెక్స్ అండి, small small checks body part అంతా. దీనిపైన అగైన్ మళ్ళీ డిజిటల్ ప్రింట్ తో ఇచ్చేసి ఇట్లా సూపర్ తీసుకొచ్చాడు ఫ్యాన్సీ ఐటమ్. అలాగే మనకు ట్రెడిషనల్ వేలో రావడానికి కూడా ఇక్కడ బార్డర్ వచ్చేటప్పటికి మనకు సింపుల్ పట్టుకేలా ఏ టైప్ లో బెనారసీ కానీ పట్టు సారీస్ ఏ టైప్ లో వస్తుందో అలా సింపుల్ బార్డర్ ఇచ్చి హైలైట్ చేశారు. థర్టీన్ హండ్రెడ్ అండి ఆ రేంజ్ లో అయితే వస్తుంది ఈ సారీ. టాజిల్స్ వచ్చేస్తాయి అనమాట, పళ్ళులో టాజిల్స్ ఇన్వైట్ చేశారు. షార్ట్ పళ్ళు ఇదంతా కూడా. సారీ బాడీ పార్ట్ అంతా ఇంకా అలానే ఉంటది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఈ విధంగా డిజైనర్ లైక్ మనం ప్లెయిన్ అలా కాకుండా ఇట్లా డిజైన్ బ్లౌజ్ వచ్చింది అనమాట.
బ్లౌజ్
ఇలా చూడండి, ఇలా ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. వన్ మీటర్ ఉందండి బ్లౌజ్, ఇది పెద్దగా వచ్చేస్తుంది బ్లౌజ్.
వన్ మీటర్ అయితే వస్తుంది.
దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇందులో కలర్స్
ఇలా చూడండి కాంబినేషన్స్, ఒకసారి కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో బేసిక్ గా ఈవినింగ్ పార్టీస్, ఫంక్షన్స్ కి, గెట్ టుగెదర్ వాళ్ళకి మనం బడ్జెట్ లో శారీస్ కావాలి, కొంచెం ట్రెండీ కలెక్షన్ కావాలి అన్నప్పుడు మనం ఇలాంటి ప్రిఫర్ చేయొచ్చు. ట్రెండీ ఉంటాయి అండ్ మన ఏజ్ లో మనకు తగ్గిస్తాయి అనమాట ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్స్. బేసిక్ గా ఏంటంటే ఫ్లోరల్స్ అందరూ ఎందుకు ఇష్టపడతారంటే, సో ఎవరైనా ఫ్లోరల్ శారీ వేసుకోనియండి, వాళ్ళకి కొంచెం ఏజ్ తక్కువ అన్న ఫీలింగ్ మనకు క్రియేట్ అవుతుంది మనకి మనకి. సో అందుకే ఎక్కువ ఫ్లోరల్ ఇష్టపడతారు అందరూ. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఐటమ్ చూద్దాం. So another beautiful classic collection అండి ఇది. సో టస్సర్ సిల్క్ మనకు ఇందాక మీరు ఏం చెప్పారు, handloom cotton style, ఆ స్టైల్లో వస్తుంది.
handloom cotton స్టైల్లో
సో బాగానే బుటాస్ ఇచ్చి హైలైట్ చేశారండి ఈ శారీకి. ఇది కూడా మనకు అగైన్ ప్రొఫెషనల్ యూజ్ కి చాలా మంచిగా కొనుక్కుంటారు.
ప్రొఫెషనల్ కి టీచర్స్ కి బాగా
ఎక్కువ డైలీ వేర్కి వెళ్ళే, ఆఫీస్ వర్క్ వెళ్ళే వాళ్ళు లైట్ వెయిట్ ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
శారీ చూడండి ఇలాగా బార్డర్ లెస్, వావ్ నిజంగా చాలా బాగుందండి శారీ ఇది. ఇలా ఇలా వేయడం కంటే మనం వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది.
అవునవును.
బార్డర్లెస్ శారీ ఇలా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. సో ఈ శారీ ప్రైస్ ఎంత పెట్టారండి?
ఇది వచ్చేసి twelve fifty free shipping, free shipping.
Twelve twelve fifty free shipping. Colours availability ఉన్నాయండి, ఒకసారి చూడండి కలర్స్ అన్ని కూడా.
సో బాందిని రావడం వల్ల కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఆ, అవును వేద.
అక్కడక్కడ షేడ్ డిఫరెంట్ గా ఎలిగెంట్ గా క్రియేట్ చేసింది శారీని.
ఉమ్. ఉమ్.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి ఇది కూడా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. రిచ్ బెనారసే అండి ఇది. చాలా తక్కువ రేంజ్ లో టూ థౌజండ్ రూపీస్ లో. పళ్ళు వచ్చేసి సో గ్రాండ్ ఉంటది. శారీ అంతా కూడా చెక్స్ డిజైన్ లేకపోతే ఇది ఏమైనా ప్యాటర్న్ అంటారండి బెనారస్ లో?
అవి checks Checks pattern వస్తాయి.
Checks checks pattern. Sari అంతా చెక్స్ ప్యాటర్న్ వస్తే ఆపోజిట్ కాంబినేషన్స్ కాంబినేషన్స్ మాత్రం అద్దరిపోయినాయి, అల్టిమేట్ ఉన్నాయి. సో మీకు ఇందులో ప్లస్ పాయింట్ ఇంకోటి చెప్పేదా, ఇలా చూడండి ఒకసారి ఎంత ప్రిటీగా ఉందో బ్లౌజ్. ఆ బ్లౌజ్ చూడంగానే దాన్ని ఫస్ట్ డిజైన్ చేయించుకొని మంచిగా ఈ శారీ వేర్ చేయాలన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే.
ఉమ్.
సూపర్ ఉంది బ్లౌజ్ విత్ సీక్వెన్స్ అనమాట. సూపర్ వచ్చాడు. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంది blouse fabric. Two thousand rupees అండి ఇది. టూ థౌసండ్ రూపీస్ లో ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది మీకు. దీంట్లో కలర్ చార్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాం చూడండి. సో ఇప్పుడు మీరు చూసిన కలర్ ఇంకా రిమైనింగ్ ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా కొంచెం ఆ, ఈ రెండు కొంచెం dusted colour, smoke colour type లో, అది కొంచెం బ్రైట్ షేడ్ లో ఇలా అయితే వచ్చేస్తాయి. టూ థౌసండ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇవన్నీ కూడా. బడ్జెట్ బనారసి అండి ఇది. So dark shade, dark bottle green పైన మనకి ఈ విధంగా సిల్వర్ బుటాస్ హైలైట్ చేశారు. పళ్ళు అంతా కూడా సిల్వర్ వీవింగ్ సూపర్ గా ఉంది అసలు. ఒక టైప్ యాంటిక్ లుక్ స్టైల్లో అనిపిస్తుంది నాకు. ఆ టైప్ సిల్వర్ వచ్చిందా?
అవునవును వేద గారు, సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి. అవును
కలర్ కూడా చాలా డార్క్ షేడ్ ఇచ్చాడు. ఎంత వచ్చాయి మనకి?
అవును, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఎంత వస్తుంది? Two thousand five hundred rupees లో అండి. ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది ఇది. దీంట్లో మనకు ప్రజెంట్ త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాము.
ఎల్లో
ఎల్లో ఒకటి ఉంది. అలాగే మనకి ఇది ఏంటది వైన్ కలర్ అండి ఇది, purple wine wine shade wine shade.
వైన్ wine లాగా వస్తుంది. Wine shades.
Three colours అవైలబిలిటీలో ఉన్నాయండి. Two thousand five hundred rupees అండి. సో టూ ఫైవ్ లో నెక్స్ట్ ఐటమ్ ఉందండి దీంట్లో బెనారసీలో.
టూ సెవెన్ పడుతుంది వేద గారు ఇది జార్జెట్.
ఓకే, అంటే జార్జెట్ బెనారసి వీవింగ్ అంతా కూడా.
బెనారస్ వీవింగ్ అంతా వస్తుంది.
ఓకే, ఇలా చూడండి సారీ అంతా ప్యూర్ జార్జెట్ వస్తుంది. దీనిపైన చెక్స్, జెరీ లైన్స్ చెక్స్ వచ్చేస్తాయి. టూ సెవెన్ లో అండి ఇది. సో ఇక్కడ చూస్తే బార్డర్ వచ్చేసి మనకి రిచ్ గ్యాప్ బార్డర్ వచ్చేసి సింపుల్ మన మైసూర్ సిల్క్ ఎలా వస్తుందో బార్డర్ అలా రిచ్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది.
Opposite blouses.
Opposite blouse blouse హెవీగా ఇచ్చేసాడు అబ్బా.
బ్లౌజ్ అవునవును,
అయినా శారీ అంతా మనకు ఆ, ఇది ఇచ్చాడు కదా దీంతో. సో ఇంకా అబ్సల్యూట్లీ ఇంకా బ్లౌజ్ అయితే వేరే రేంజ్ లో ఇచ్చేసాడు. చాలా బాగుంది. Two thousand seven hundred rupees.
Seven hundred. ఇందులో colours
Colour chart అయితే సూపర్ ఉందబ్బా అసలు. లైట్ షేడ్ కి ఇది చూడండి ఒకసారి ఎలా ఇచ్చారు. వా వా వా. సూపర్ కలర్ చార్ట్ ఉంది. Two thousand seven hundred rupees.
seven hundred పడుతుంది.
ఇందాక జార్జెట్ లో టూ సెవెన్ లో చూసారు కదా, ఇది టూ సెవెన్ ఫైవ్ జీరోలో ఫిఫ్టీ రూపీస్ ఏంటి దగ్గర తేడా అంటే ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకు సారీ అంతా కూడా ఇట్లా చెక్స్ తోనే వస్తుంది. బట్ దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా అండి, బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి, మొత్తం సీక్వెన్స్ తో అండ్ బెనారసి బుటాస్ ఇచ్చారు. టూ సెవెన్ ఫైవ్ జీరో అండి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
ఒక్కటే ఇందులో ప్రెసెంట్ అయితే ఫైవ్ కలర్స్ వచ్చే వేద గారు. టూ పీసెస్ అవైలబుల్, త్రీ అయిపోయినాయి, టూ పీసెస్ ఉన్నాయి.
టూ అయి టూ అయిపోయాయా? త్రీ అయిపోయినాయి. టూ సెవెన్ ఫైవ్ జీరో అండి. ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది కూడా. So smooth fabric, soft silk type లో వస్తుంది. అండ్ ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్. ప్రింట్ అనేది మారుతూ ఉంటాయి. సో దీంట్లో మనం చక్కగా ఒక లీఫ్ స్టైల్లో చాలా బాగా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మంచిగా ఎథనిక్ స్టైల్లో తీసుకొచ్చేసారు. శారీ పోస్ట్ కూడా చూడొచ్చు ఎంత చక్కగా ఉందనేది. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ లో వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, మీరు ఫ్రీ షిప్పింగ్ లో మీకు ఇంటి వరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఫ్యాన్సీ ఐటమ్ అండి. సో చూసారా ఈ ప్రింట్, ఈ ప్రింట్స్ చాలా బాగున్నాయండి. ఈ కొంగల ఏంటండి ఇవి, సూపర్ వచ్చే ప్రింట్ చాలా బాగా వచ్చింది ఇది.
అవునవును,
సో I think ఇంకా silk fabric georgette fabric difference ఏంటంటే ఫ్యాబ్రిక్ లో ఇది సాఫ్ట్ గా ఉంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే సింపుల్ గా కనిపిస్తుంది ఇది, ఈజీ క్యారీ చేయొచ్చు, సింపుల్ వేలో బాగుంటది ఇది.
ఈజీగా క్యారీ చేయొచ్చు వేద గారు. లైట్ వెయిట్ ఉంటుంది.
సో లైట్ వెయిట్ లో చాలా బాగుంటది అబ్బా. సిల్క్ లో ఏంటంటే పర్టికులర్ గా కొన్ని కొన్ని వాటికి ఇంకా మనం ఫుల్ గా మంచిగా రెడీ అవ్వాలి, బ్రైట్ గా ఉండాలి అనుకున్నప్పుడు ఎక్కువ సిల్క్ లో అలా చూస్తుంటాము. బట్ ఇవైతే మీకు డైలీ వేర్ పర్పస్ లో ఆఫీస్ వేర్ కి అండ్ సింపుల్ గా చాలా బాగుంటాయి. దీన్ని కూడా దాన్ని ఎలిగెంట్ గా చేసుకోవాలి ఎలా అంటే ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ చేసుకుంటే ఇవి కూడా మనం పార్టీ వేర్ లుక్ క్రియేట్ చేసుకోవచ్చు. జార్జెట్ లో కూడా థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ లో వస్తున్నాయండి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, ఫ్రీ షిప్పింగ్.
ఇందులో డిఫరెంట్ మోడల్ ఉంది వేద గారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, అంటే డిఫరెంట్ మోడల్ అంటే మనకు గ్యాప్ బార్డర్,
ఎక్కడ స్టక్ అయినా గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా వస్తాయి వేద గారు.
సేమ్ బడ్జెట్ ఇది.
సేమ్ బడ్జెట్ థౌసండ్ ఫిఫ్టీ. అందులో ఇది ఒక కలర్ పింక్, ఇంకా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి వేద గారు అందులో.
ఆహాహా, ఓకే చూడండి ఇట్లా మొత్తం డిజైన్ మారుతుంది. ఇది గ్యాప్ బార్డర్ థౌసండ్ ఫిఫ్టీలోనే జార్జెట్ లో మనకు టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అవైలబిలిటీలోనే. దీంట్లో అగైన్ మనకు కలర్ చార్ట్ కూడా దొరుకుతుందండి. జార్జెట్ లోనే fifteen hundred rupees range with దీంట్లో డిఫరెంట్ ఒక స్టైల్ కనిపిస్తుంది చూడండి, ఎంత ప్రిటీగా ఉంది, నీట్ గా ఫ్యాన్సీ ఐటమ్. ఇక్కడ చూస్తే మీకు ఇవన్నీ కూడా shimmer with matte matte finish అంటాం కదా, ఆ టైప్ లో వచ్చింది అంత డిజైన్ అంతా.
ఆ టైప్ లో వస్తుంది.
అండ్ బార్డర్ కూడా మంచి స్టోన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. పార్టీ వేర్ కి ఎగ్జాక్ట్ గా ఉంటుంది ఇది. అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. మన దగ్గర కలర్స్ కూడా మనకు త్రీ ఫోర్ ఉన్నాయి అవైలబిలిటీలో.
త్రీ ఫోర్ ఉన్నాయి వేద గారు.
చూడండి ఒకసారి, ఈ బాగుంది బై సారీ, సాఫ్ట్ గా ఉంది, అలాగే రిచ్ లుక్ కూడా ఉంది.
పింక్ ఒకటి వస్తుంది, రామా
సూపర్ గా అందరికీ నచ్చుతుంది నాకు తెలిసి ఈ ఐటమ్ మాత్రము. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి కాటన్ లోనే మనము పార్టీ వేర్ రిచ్ లుక్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పి చూసేసాను ఈ సారీలో. సారీ చూడండి మొత్తం అంతా సిల్వర్ వీవింగ్, ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, సారీ పార్ట్ చూపిస్తాను. So fabric cotton silk mix అనుకుంటా కదా, రెండు మిక్స్.
cotton silk mix,
ఓకే, వెయిట్లెస్ ఉందబ్బా, చాలా సూపర్ ఉందబ్బా ఈ సారీ.
weightless చాలా
కడితే గానీ దీని లుక్ అనేది మాకు క్లారిటీ తెలియదు. అవుట్ఫిట్ మాత్రం సూపర్ వస్తుంది ఇది. సో ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. And eight hundred rupees free shipping, only eight hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది.
Eight hundred free shipping. Free shipping.
దీంట్లో డిజైన్ మారుతుంది, colours మారుతుంటాయి.
Designs అవును
ఒకసారి చూడండి, eight hundred rupees free shipping లో వచ్చేస్తుంది అండి. Super super best budget sari ఇది వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా అండి. ఈ సారీ కొంచెం టస్సర్ స్టైల్లో కనిపిస్తుంది. ఈ ప్రింట్ నేమ్ ఏం బెటర్ చెప్పేది నేను, కల్కి ప్రింట్స్ అండి. కల్కి బాగా హిట్ అయినప్పటి నుంచి నేమ్ బెటర్ కల్కి ప్రింట్స్ లాగా బాగా పెట్టారు నేమ్స్.
కలిపి
సో టసర్ స్టైల్ వస్తుందండి, ఫ్యాన్సీ సాఫ్ట్ సిల్క్ లో వస్తుంది శారీ వచ్చేటప్పటికి. ఇట్లా ఆపోజిట్ లో మనకు శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా మొత్తం డిజైన్ ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇలా అండి, బాగుంది కాంబినేషన్. సో ఇది వచ్చేసి ఎంత వస్తుంది శిరీష గారు?
ఇది వచ్చేసి twelve hundred free shipping.
Twelve hundred free shipping. And మన దగ్గర ఉన్నాయి కలర్ చార్ట్ ఇంకా?
కలర్ చార్ట్ ఉంది.
ఓకే, కలర్ చార్ట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఒకసారి డిఫరెంట్ ఉన్నాయి దాంట్లో కూడా, ప్రింట్స్ లో కూడా డిఫరెంట్ ఉన్నాయి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి వేద గారు.
Okay, twelve hundred free shipping అండి ఇది. ఓ సూపర్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది. ఈ రోజు స్టాక్ వచ్చిందా?
ఈ రోజే స్టాక్ వచ్చింది వేద గారు, అందుకే.
Okay okay. సో డిఫరెంట్ పీస్ అండి ఇది. ఫ్యాన్సీ శారీనే, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా షైనీగా చాలా బాగుంది. అగైన్ దీనిపైన ఈ విధంగా మీకు థ్రెడ్ వర్క్ లైక్ ఏంటంటే ఇది ఓకే మధ్యలో లైన్స్ వచ్చాయి కదా, ఇది కొంచెం చాలా డిఫరెంట్ ఉంది ఆ డిజైన్ వచ్చేటప్పటికి.
లేదు, థ్రెడ్ వర్క్ లేదు వేద గారు, మామూలుగా ప్రింట్ లైన్స్.
సో లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మనకు పళ్ళు లైక్ బార్డర్ కూడా మనకు ఎథనిక్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట, జరీ లైన్స్ జరీతో అంతా కూడా. శారీ అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది చూడండి, సూపర్ ఉంది అబ్బా ఇది శారీ, డిఫరెంట్ గా ఉంది శారీ ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
అవును,
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో మనకు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో చూడండి ఆ అన్ని షేడ్స్ డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి దీంట్లో.
కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి వేద గారు.
ఓకే, ప్రజెంట్ ఫోర్ ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అది
నచ్చిన వాళ్ళు ఇటే బుక్ చేసేసుకోండి. Eleven fifty free shipping. Next అండి, ఈ ఫ్యాబ్రిక్ ఏంటండి చాలా సాఫ్ట్ ఉంది.
ఇది కొంచెం సిల్క్ టైప్ లోనే వస్తుంది. ఆ ఇప్పుడు కొత్తగా జెరీ లైన్స్ ఇచ్చినారు కొత్త అనామికా సిల్క్ అని చెప్పేసి కొత్త ఫ్యాబ్రిక్ వేద గారు, సాఫ్ట్ సిల్క్ లోనే వస్తుంది.
జరీ లైన్స్ ఇచ్చారు మొత్తం సిల్క్ ఫ్యాబ్రిక్, దానిపైన అగైన్ సాఫ్ట్ సిల్క్ లో. ఓకే సూపర్ బాగుందండి. ఈ జెరీ లైన్స్ బాగా డిఫరెంట్ గా అనిపిస్తున్నాయి నాకు. ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి, అసలు ఎంత సెట్ చేశాడు, మంచి కాంబినేషన్, ప్రెటీగా ఉంది. అయితే మనకు చాలా తక్కువ మంది దగ్గర ఈ కాంబినేషన్ ఉంటుంది.
అవునవును వేద గారు.
సో డెఫినెట్లీ ట్రై చేయండి ఈ సారీ. అది కూడా మన బడ్జెట్ లోనే వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. సారీ అంతా కూడా rich, simple and rich look అయితే ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
ఇందులో పింక్.
ఆ opposite blouse one metre blouse అయితే వస్తుంది ఇది. సో ఒకవేళ మీకు బ్లౌజ్ ఎంత పన్నా ఉంది, సారీ ఎంత పన్నా ఉంది, ఏ డిజైన్ తో ఉంది, వీడియోలో క్లారిటీగా లేదు, ఇంకా కూడా మాకు కావాలి అంటే మీరు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయితే తను అప్పటికప్పుడు ఫొటోస్ పెడుతూ ఉంటుంది. చూడండి, ఇది పెద్ద పన్న ఎయిటీ ఎయిటీ ఫైవ్ అలా వస్తుంది నాకు తెలిసి, ఇలా ఉందండి. సో పెద్ద పన్న వచ్చేసింది. సో మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయితే అప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని వస్తుంటాయి కాబట్టి మీరు ఈజీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని ఇంట్రడ్యూస్ చేశారు ఈసారి. లాస్ట్ టైం ఓన్లీ ఒక టైప్ ఆఫ్ కలెక్షన్ ఉండే ఈసారి.
అవునవును అవునవును డోలా సిల్క్ అట్లా పెట్టేసాను దాన్ని.
ఆ ఈసారి అన్ని మైసూర్ సిల్క్, బనారసి, గద్వాల్ పట్టు, గద్వాల్లో ఇంప్రెషన్ చూడండి ఒకసారి.
ఇప్పుడు మొత్తం
ఇంక ఈ సారీస్ ఓపెన్ చేయలేము. మనకు ప్రైస్ వచ్చేటప్పటికి ఇవి eleven fifty rupees వస్తాయి.
eleven fifty but eleven fifty rupees.
Eleven fifty okay. Plus చూడండి, సాఫ్ట్ లో అనమాట. సో మనకి ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ లో దొరికిపోతాయి. ఈ టైప్ ఆఫ్ సారీస్ మనకు బడ్జెట్ లో చూస్తున్నట్లయితే బుక్ చేసేసేయండి వెంటనే. సో పైతానీ సారీస్ ఒకప్పుడు హల్చల్ చేసాయి అసలు. ఇప్పుడు పైతానీ ఒకటే వస్తే హిట్ కావట్లేదని దాన్ని బెనారస్ కలిపేశారు అనమాట, మర్జ్ చేసేసారు అంతా కూడా.
అవునవును వేద గారు. <laughs>
సో బెనారసీతో మనకు శారీ బాడీ పార్ట్, మనకు పళ్ళు అండ్ బార్డర్ పార్ట్ అంతా పైతానీ స్టైల్ తీసుకొచ్చారు. చాలా ప్రిటీగా ఉంది శారీ, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. సో బేసిక్ గా ఏంటంటే పట్టు శారీస్ ప్లేస్ లో మనం ఇలాంటి శారీస్ ని రీప్లేస్ చేసుకోవచ్చు ఏదైనా ఫంక్షన్స్ కి, పార్టీస్ కి, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు, పెళ్ళిళ్ళకు కూడా. సో ఎంత చక్కగా ఉందో చూడండి. ఇదైతే టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఎంతేనా ఇది?
టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వేద గారు.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది బాడీ పార్ట్ ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంది. ఇంకా పైతానీ ఇంకా యాజ్ యూజువల్ గానే ఉంది, కానీ ఇది హైలైట్ చేసింది ఈ శారీలో.
అవునవును అవునవును వేద గారు.
టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అండి. సో చూసారా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయో. వన్ బై వన్ చూద్దాం.
ఇందులో కలర్
ఫ్రీ షిప్పింగ్ అండి. సో మనకు లైట్ షేడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
సేమ్ పీస్ ఇంకొకటి ఉంది వేద గారు, but pattern border different change అవుతుంది.
Paithani style change అవుతుంది. Okay,
ఇది ఇంకొక
super. Two thousand three fifty free shipping అండి.
ఇది
నెక్స్ట్ అండి విచిత్ర సిల్క్ అండి. విచిత్ర సిల్క్ పైన కంప్లీట్ గా చిన్న చిన్న మిర్రర్ వర్క్ అనమాట. సూపర్ క్లాసీగా ఉంది. సో లైట్ క్రష్, విచిత్ర సిల్క్ అనగానే లైట్ క్రష్ వస్తుంది మనకు. అండ్ మీకు పళ్ళు అండ్ రిచ్ లుక్ అనమాట. శారీ అంతా మనకు ఈ విధంగా స్మాల్ స్మాల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఆపోజిట్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఆపోజిట్ వచ్చేసి చాలా బాగా ఇచ్చాడు, డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ వేద
మొత్తం ఇది రన్నింగ్ ఉంటది. బ్లౌజ్ హైలైట్ చేశారు దీంట్లో. ఇలా చూడండి, మొత్తం వెయిట్ లెస్ అండి, వంద గ్రాముల కంటే ఎక్కువ ఉండదు. ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట నీట్ గా, భలే వెయిట్ లెస్ అయితే ఉంది. Two thousand five hundred rupees. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది.
కలర్స్
సో ఇందులో హైలైట్ పార్ట్ అంటే బ్లౌజ్ అండి, చాలా బాగా వచ్చారు బ్లౌజ్. ప్రజెంట్ మన దగ్గర ఫైవ్ ఉన్నాయండి, ఫైవ్ కలర్స్ చూపించేసాం. టూ ఫైవ్ అండి. సో డోలా ఫ్యాబ్రిక్ లో రెగ్యులర్ గా మనం చూసాం, seven hundred eight hundred nine hundred rupees range చూసాము.
అవునవును వేద గారు.
సో ప్యూర్ అంటే దాంట్లో కూడా డోలాలో ప్యూర్ వస్తుంది.
ప్యూర్ ఉంటాయి వేద గారు, ప్యూర్ డోలా వస్తుంది అందులో కూడా.
అబ్బా చాలా బాగుంది ప్యూర్ డోలా.
నేను సిక్స్ ఫిఫ్టీ కూడా ఇచ్చాను వేద గారు లాస్ట్ టైం డోలాలో.
ఆ డోలాలో కదా, అవును. ఇది ప్యూర్ అంటే ఒక టైప్ ఆఫ్ పట్టు స్టైల్ కనిపిస్తుంది, స్మూత్ గా చాలా బాగుంది ఇది.
పట్టు స్టైల్లో కనిపిస్తుంది.
సో డోలా ఫ్యాబ్రిక్ లో ప్యూర్ విత్ కలంకారీ బార్డర్, అలాగే బనారసి బార్డర్ రెండు కలిపి వస్తాయి ఈ సారీలో. అండ్ ఈ సారీ బడ్జెట్ వచ్చేటప్పటికి మనకు త్రీ థౌసండ్ రూపీస్ అండి. త్రీ థౌసండ్ సారీ అంతా ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. Three thousand rupees colour chart అవైలబిలిటీలో ఉంది. సో ప్రీమియం క్వాలిటీ ఇది. సో ఇంకా బెస్ట్ ప్రీమియం లో వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి సారీస్ బుక్ చేసుకోవచ్చు ఈ ఫెస్టివల్ కలెక్షన్ కి అయితే. చూడండి సూపర్ ఉన్నాయి, మొత్తం Kalamkari prints. Three thousand rupees free shipping అండి. అన్ని చూపించేస్తాం. ఇమిటేషన్ పట్టు సారీస్ ఏం చేస్తారు, అది కూడా ఎంత బ్యూటిఫుల్ చక్కటి పేస్టల్ కలర్స్. ప్రజెంట్ ఈ త్రీనే అవైలబిలిటీలో ఉన్నాయి. సో టూ థౌసండ్ రూపీస్ తో ఇస్తున్నారు ఇమిటేషన్ పట్టు టిష్యూది. సో కలర్స్ మొత్తం సూపర్ ఉన్నాయి. అండ్ దీనికి వేసిన ఈ వీవింగ్ కానీ ఇదంతా కూడా సాఫ్ట్ గా ఉంది. So only three two thousand rupees, sorry two thousand rupees only free shipping అండి. నెక్స్ట్ ఇంకా పట్టులోనే ప్రీమియం అండి. చూస్తే నిజంగా నేను రియల్ ఒరిజినల్ పట్టు అనుకున్నా, అంటే అంత బాగా కనిపిస్తుంది జరీ కానీ ఎవ్రీథింగ్ అంతా దగ్గరకు వచ్చి ఇలా చూసేంత వరకు తెలియలేదు. Three thousand five hundred rupees లో పేస్టల్ షేడ్ లో మనకు ఇలాంటి పట్టు సారీస్ ఉన్నాయి. దీనిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవే కాకుండా సో ఇంకా డ్రెస్సెస్ చూపిస్తాను. బిఫోర్ that ఏంటంటే లాస్ట్ టైము స్టాక్ తెప్పించిన దాంట్లో కొన్ని థర్టీ ఫార్టీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లు అయితే పెట్టేశారనమాట, చాలా తక్కువ తక్కువ బడ్జెట్ లో. ఒకవేళ షాప్కి వచ్చినప్పుడు మీరు ఆ శారీస్ కూడా మీకు నచ్చితే తీసుకోవచ్చు, బడ్జెట్ లో వచ్చేస్తాయి. శిరీష గారిని అప్రోచ్ అవ్వండి. శారీస్ కాకుండా కస్టమర్స్ డిమాండ్ మేరకు ఈసారి శిరీష గారు టాప్స్ తెప్పించేశారు. అది కూడా అందరూ ఆవాస అడుగుతున్నారా మిమ్మల్ని?
అవును వేద గారు, ఆవాస్ అడుగుతున్నారు వేద గారు.
బాగా బ్రాండ్ అయిపోయింది ఆవాస.
అవునవును
డైలీ వేర్ లో బడ్జెట్ లో ఉంటది, కొంచెం ఒక బ్రాండ్ వేసుకున్న ఫీలింగ్ ఉంటది.
అవును అవునవును వేద గారు.
సో థౌసండ్ రూపీస్ కి త్రీ పెట్టారండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయి. దీంట్లో ప్రింట్స్ మారుతాయి, చూడండి డిజైన్స్ మారుతాయి, ఇలా వస్తాయి. ఇంకా పక్కా ఆవాస brand, M R P four ninety nine ఉంటుంది. బట్ కానీ మనం ఇచ్చే thousand five ninety nine ఇలా ఉన్నాయి.
Four ninety nine five ninety nine రెండు థౌసండ్కి త్రీ ఇచ్చేస్తాం.
మనం థౌసండ్ కి త్రీ ఇచ్చేస్తున్నాం. ఏదైనా తీసుకొని త్రీ.
ఏదే త్రీ
సో దీంట్లో వచ్చేసి రెగ్యులర్ గా కాకుండా ఈ విధంగా మనకు ఎథనిక్ స్టైల్లో కూడా కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఇలా వచ్చేసిన డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా టాప్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇలా చూపిస్తున్నాను చూడండి. ఒకసారి మీరు షాప్కి వచ్చి చూసినప్పుడు ఇంకా మీరు పిక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఇలా టాప్స్ అన్ని వచ్చేస్తాయి. థౌసండ్ కి త్రీ పీసెస్ అండి ఆవాసాలో. ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ వస్తాయి.
టూ ఎక్స్ఎల్.
సో ఈ టాప్స్ ఇచ్చారు వేద గారు, శారీస్ ఇచ్చేసారు. మన లెగిన్స్ అండి, అంటే లెగిన్స్ లో కూడా equal to Prisma, Go Colours ఇలా ఏవైతే ఉంటాయో బ్రాండ్స్ వాటికి సరితో సరి సమానంగా ఉన్న ఫ్యాబ్రిక్ లో ఉన్నవి లెగిన్స్. యాక్చువల్ గా మనకు గో కలర్స్ అనుకోండి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటది ఎంఆర్పి. మనకు అదే సేమ్ అదే క్వాలిటీ ఉంటుంది, యాజ్ it is ఉంటుంది. బ్రాండ్ ఒక్కటి చేంజ్ అవుతుంది అనుకుంటా. ఇది ఎంత వస్తుంది అండి మనకు?
అవును వేద, Three hundred three hundred
Three hundred only. దీంట్లో సైజెస్ ఎలా ఉంటాయి?
X L, double X L, M L, double X L వరకు Ankle length.
M నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తే యాంకిల్ లెంత్ అండి ఇవన్నీ కూడా. Ankle length leggings చాలా బాగున్నాయి. సో ఒకసారి క్వాలిటీ కానీ అండ్ ఫ్లెక్స్ ఇలా చూడండి, మొత్తం అన్ని చెక్ చేయొచ్చు. సూపర్ ఉందబ్బా క్వాలిటీ చూడండి. Only three hundred rupees leggings అండి. టాప్స్ ఉన్నాయి, లెగిన్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి.
Three piece sets కూడా ఉన్నాయి వేద గారు.
బా ఏంటండి షాకుల మీద షాకులు ఇస్తున్నారు.
త్రీ పీస్ సెట్స్. అవును,
ఇవి ఎలా తెచ్చారండి? అంటే మీకు సైజెస్ ఎలా తెచ్చారు ఇవి?
sizes M to double X L available three piece sets కూడా.
M to double X లేదా three piece sets కూడా. ఇవన్నీ హ్యాండ్ పిక్ కలెక్షన్ చూడంగానే అర్థమైపోతుంది.
అవునవును వేద గారు.
హ్యాండ్ పిక్ కలెక్షన్ తెచ్చేసారు. మరి ఏదో స్టాక్ షాప్ ఉంది, షాప్ నిండా స్టాక్ పెట్టాలని కాదు, పెట్టిన స్టాక్ ఎంతైనా సరే ఎగ్జాక్ట్ కరెక్ట్ గా హ్యాండ్ పిక్ ఉండాలనేది మీలో నాకు అనిపిస్తుంది ఎప్పుడు కూడా.
అవునవును అవునవును వేద గారు.
సో ఒక్కసారి చూడండి, హ్యాండ్ పిక్ కలెక్షన్ బ్లాక్ లో with digital print and different గా ఉంది టాప్. ఈ డ్రెస్ వచ్చేటి మనకు sixteen hundred rupees free shipping లో వస్తుంది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఫ్యాబ్రిక్ అయితే ఇంక సూపర్ అని చెప్పే అవసరం లేదు. అదేంటండి?
ఇది అంబ్రెల్లా టాప్ వేద గారు.
Okay, so full long frock వస్తుంది.
Long frock, అందులోనే మోడల్స్ కూడా ఉన్నాయి వేద గారు.
జాన్ ఓ సూపర్, చాలా బాగుంది. ఇవన్నీ ఎంత వస్తాయి మనకు?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ పడతాయి వేద గారు.
Twelve hundred rupees.
ఇవి మొత్తం చాలా కలెక్షన్ అయితే ఉంది వేద గారు.
ఓకే, ఈ రోజే ఇంకా షాప్ లోకి షిఫ్ట్ చేసినట్లున్నారు అన్ని కూడా.
అవునవును వేద గారు, అవును
సో ఇదంతా సెట్ అవ్వడానికి ఒక వన్ డే పడుతుంది ఇంకా.
పడతాయి వేద గారు.
సో ఇంకా స్టాక్ రాగానే ఫోన్ చేశారు, వేదాగా స్టాక్ వచ్చింది దింపుతున్నాము అంటే నేను ఇంకా సరే చూపించేద్దాం. మళ్ళీ నేను వచ్చేటప్పటికి మీకు వాట్సాప్ లో మూడు నాలుగు శారీస్ కూడా బుక్ అయిపోయి ఉన్నాయి. అవి ఏ కలర్స్ వెళ్ళాయో ఏంటో మా వాళ్ళు ఇబ్బంది పడతారు మళ్ళీ.
అవునవును వేద గారు.
సో ఓకే, ఇక ఇక ఎందుకంటే ఆలస్యం, బడ్జెట్ శారీస్ కావాలన్నా ముఖ్యంగా ఈ సవేరా హాస్పిటల్ సరౌండింగ్స్ వాళ్ళు మీరు ఎక్కడా వెళ్ళే అవసరం లేకోకుండా చక్కగా ఇక్కడ PHSB కలెక్షన్స్ ఇదివరకు ఇంట్లో ఉండే, సో ఇంట్లో వెళ్ళడానికి కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిన తర్వాత అందమని మేనేజ్ చేయాలన్నా కూడా తనకు కూడా ఇబ్బంది ఉంటుంది. సో చక్కగా ఒక షాప్ అయితే పెట్టేశారు ఇప్పుడైతే.
అవునవును
మీరు ప్రతి బ్యాక్ సైడ్ అనమాట, మనకు వాటర్ ట్యాంక్ ఎదురుగానే వస్తుంది.
షాప్ వచ్చేటప్పటికి అక్కడికి వచ్చి కాల్ చేసినా తను పిక్ చేసుకుంటుంది. సో వచ్చి షాప్ చేసుకోండి. అలాగే విత్ ఇన్ టెన్ కిలోమీటర్స్ సర్కమ్స్టెన్స్ లో మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. అండ్ నాన్ లోకల్ వాళ్ళకి ఎప్పుడు చెప్పేది free shipping, free shipping, free shipping. హ్యాపీగా మీరు బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. Thank you so much guys. అలాగే నన్ను పట్టించుకోండి అబ్బా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.